గారు
సార్, మీరు కాలేజీ పేరు చెప్పారు, కరెక్టేనా కాలేజీ పేరు?
చెప్పండి. సంస్కృతి కాలేజ్ అండి, సంస్కృతి కాలేజ్ ఇదే కదా,
శ్రీ గౌతమి వారి సంస్కృతి క్యాంపస్.
సంస్కృతి కాలేజ్ అని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఉమ్.
దాన్ని
Okay. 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 Sir, ఆహ్, ఇక్కడే కాకుండాను ఆహ్, ప్రైవేటు ఆహ్, వైద్యశాలల్లో కూడాను చికిత్స తీసుకుంటున్నారని సమాచారం అనేది ఒకటుంది సార్. దీని మీద మీరేమన్నా ఫోకస్ పెట్టారా సార్? మీకేమన్నా అవగాహన ఉందా సార్? మీ మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా సార్?
నేను మా దృష్టికి ప్రైవేటు హాస్పిటల్స్లో వైద్యం చేయించుకుంటున్నట్టుగా ఏమి రాలేదు. అదేవిధంగా ఈ ప్రాంతంలో స్కూలు కాలేజీ అని కాదు, ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా అటువంటి వ్యాధి లక్షణాలు వచ్చినట్లయితే ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ కూడా అన్ని తరోగా ఎంక్వైరీ చేయించి తగిన చర్యలు తీసుకుంటారు.
అది ఫుడ్ పాయిజనింగ్ వచ్చిందా రాదా సార్?
ఇది ఫుడ్ పాయిజన్ కాదండి. రా ఆ రోజు రెండు రోజుల పాటు వీళ్ళు అందరూ కూడా కల్చరల్ యాక్టివిటీస్ చేయటము, అదేవిధంగా మంచులో ఉండటం వలన వీరికి ఆ కోల్డ్ వెదర్కి ఎక్స్పోజ్ అవటం వలన వచ్చింది. ఫుడ్ పాయిజన్ అయితే మేము నిర్ధారణ చేసిన దాంట్లో ఫుడ్ పాయిజన్ అయితే రాలేదు. అదేవిధంగా టెస్ట్ చేయటం జరిగింది, వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నాయని, వాటిలో కూడా ఏమీ నిర్ధారణ రాలేదు.
Okay sir.
వాతావరణ మార్పు వలన వచ్చింది. సో వీరందరికీ కూడా చెప్పాము అంత సమయం తీసుకోకూడదని. తగి కన్సర్న్ ప్రిన్సిపల్ గారికి కూడా ఇన్స్ట్రక్ట్ చేశాము, పిల్లల్ని అంతసేపు మనము వాతావరణానికి ఎక్స్పోజ్ కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పాము. ఇచ్చే నీరు కానీ ఆహారం కానీ శుభ్రంగా ఉండాలని చెప్పి ఇన్స్ట్రక్ట్ చేశాము.
రైట్.